సబ్ ఇన్స్పెక్టర్ ఉండే మా తరు కూర్చున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేము ఒకటే అకొండమైన ఇరవై గుంట పుస్తకాలు చూసిన రెండు ఇరవై గుంటలు పది గుంటల పూజ చేయడం జరుగుతున్నది ఆ పది గుంటలది రెండు వేల ఇరవై నుంచి తప్పు కేసులు పెట్టించి పోలీసు వాళ్ళతో మా అనేక దౌర్జన్యాలంటే కొనసాగిస్తుంది అని ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి అదేంటంటే కోర్టు చెప్పా కోర్టులో కేసు ఉంది కోర్టు స్టేటస్కు ఆర్డర్ ఇచ్చింది స్టేటస్ కోర్ట్ ఇచ్చినాక మేము ఆడ వైన్ షాప్కి ఆయన జాగా ఒక పది గుంటలు జాగా కిరాయికి ఇచ్చుకున్నాం స్టేటస్గా ఉన్నాక కోర్టు మెజిస్ట్రేటు జడ్జి ఉత్తర్వులను ధిక్కరించి ఆడ నెలకు రెండు లక్షల యాభై వేల కిరాయికి ఇచ్చింది వైన్స్ మేము ఇయ్యొద్ధాన్ని ముందుగానే మున్సిపల్ కమిషనర్కు ఎక్సైజ్ సూపర్ండెంట్ కంప్లైంట్ ఇచ్చినాము ఏది కోర్టులో స్టేటస్గా ఉంది మీరు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పి అయినా వాళ్ళు ఇచ్చిన్నారు మళ్ళా ఈ మళ్ళా వైన్స్ పెట్టడమే కాకుండా నా మిల్ లోపట్ ఇన్సెన్స్ లోపలి పోకుండా అడ్డం గోడ కట్టేసిండు మొత్తం గోడ కట్టి డబ్బాలు వేసిండు మొత్తం అలా దౌర్జన్యం చేసుకుంటే కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ టవర్ ప్లానింగ్ ఆఫీసర్కి ఇచ్చిన వాళ్ళు జాయింట్ కలెక్టర్ ఉంది ఆ స్థానిక సంస్థల జాయింట్ కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చాను మార్చులు ఇచ్చాను నాలుగు నెలలు నాలుగు నెలల నుంచి తిరుగుతున్న కార్యాలయం చుట్టూ ఇక ఏం చేశాడంటే కమిషనర్ గారు నేను రేపు చేస్తాం ఆబ్జెక్షన్ డిజిమెంటర్ చేస్తా అని చెప్పేసి టించుకొని ఆకరికి వస్తాయిందంటే ఆయనకి సలహా ఇచ్చి టైం ఇచ్చారు రెండు నోటీసులు ఇచ్చారు కొడతామని చెప్పి నోటీసు ఇవ్వకుండా ఏం చేసినంటే అంటే ఇంటితో డబ్బులు ఇస్తున్నాడు మీరు మీరు ఇవ్వగలుగుతారా మీరు డబ్బులు ఇచ్చినట్టుంటే మేము కూలగొడతాం అన్నాడు అనేసి ఏం చేసిండు నేను నా దగ్గర లేవు సార్ నేను డబ్బులు ఇవ్వలేను సార్ అని చెప్తా చెప్తే ఏం అంటే మనకి ఏం చేసింది కోర్టు వెళ్ళి స్టే తెచ్చుకో మేము ఆబ్జెక్షన్ చేయము మా గవర్నమెంట్ ఫీడరు గవర్నమెంట్ ఫీడర్ చెప్తా నేను స్టాండింగ్ కౌన్సిల్కు చెప్పేసి నేను నీకు సాయం చేస్తాను నీకు నార్జ్మెంట్లు ఆర్డర్ చేస్తా మేము కౌంటర్ ఇయ్యాము అప్డ్యూట్ చేయము మేము ఆయన పార్టీ చేస్తాకు పార్టీని మమ్మల్ని పార్టీ చేస్తాను నేను చాలా ఇచ్చింది కమిషనర్ గారు ఇచ్చేసి కోర్టు పంపించింది కోర్టుకి వెళ్ళి నెల రోజులు అవుతుంది స్టేటస్కు అవి నార్జ్మెంట్లో తెచ్చుకుంది అరే ఇది ఎక్కడ న్యాయం కోర్టు కోర్టు అంటే మీ మీ దగ్గర మున్సిపల్ కమిషనర్ ఎక్కడ తీసుకుంటే పైసలు అరవై వేలు ఎక్కడ తీసుకోండి ఆఫీస్ ఇరవై వేలు ముందు ఇచ్చాను యాభై వేలు యాభై వేలకు ఒప్పందం గురించి ఇష్టం లేదు అయినా ఈయన సాయం చేస్తా ఆ భూమి తాగా ఐదేళ్ళ నుంచి మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము బాగా ప్రెసటైజ్ ప్రెజర్టైజ్ అయిపోయినాము ఏం చేసి సమస్య పరిష్కారం చేస్తా అంటే ఇరవై వేలు ఇష్టం లేకుండా ఇస్తున్నాను నేను ఇప్పుడు ముప్పై వేలు ఇచ్చిన తీసుకున్నాడు ఇప్పుడు నేను కేసు అయినాక తీసుకుంటాను మళ్ళీ ఏం చెప్పిన ఈమెడు ఇచ్చిన నేను మా ఆయనకు కూడా కాదు ఓన్లీ గవర్నమెంట్ గేడలు కాదు మేము క్యాన్సల్ చేపిస్తాము స్కూల్లో కూడా చూస్తాము మీ అర్థం కూడా మీ ఐఎల్ ఇంట్రెన్స్కు గేట్కి వచ్చిన గోడ గోడ కూడా చూస్తామని చెప్పారు